పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కారణం ఏమిటంటే మకర రాశికి రాస్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఆదాయానికి ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండదు. సమయానికి తగినటువంటి విధంగా ధనం చేతికి అందుతూ ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మకర రాశికి పంచమ స్థానంలో గురు కుజగ్రహాల యొక్క సంచారం కూడా జరుగుతున్నది. పంచమంలో సంచరించేటటువంటి గురు కుజగ్రహాల యొక్క ప్రభావం మకర రాశి వారికి ఆకస్మికమైనటువంటి అనుకూలతలను, ఆకస్మికమైనటువంటి ధనయోగాన్ని కలిగిస్తుంది. పంచమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం, పంచమ స్థానంలో గురుడి యొక్క ప్రభావం కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో మీరు దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో అవి అవలీలగా నెరవేరుతాయి. అంటే సునాయాసమైనటువంటి విజయానికి మకర రాశి వారు కేంద్ర బిందువుగా మారతారు. దానితో పాటు మీ రాశికి సప్తమ స్థానంలో రవి, బుధ, శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ప్రధానంగా మకర రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు సప్తమ స్థానంలో సంచరిస్తూ మకర రాశిని వీక్షిస్తున్నటువంటి కారణం చేత ఎవరైతే ఇప్పటి వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారు ఉద్యోగపరంగా తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతూ ఉన్నారో అవన్నీ తొలగిపోయి ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు కలుగుతాయి. అలానే కుటుంబపరమైనటువంటి విషయాలలో ఆనందాన్ని పొందుతారు. అన్నింటికంటే ప్రధానంగా మీ ఆలోచన విధానం ఎదుటివారిని తీవ్రంగా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. ఆకర్షణీయమైనటువంటి మాటలతోటి మంచి వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ మాసంలో, ఈ వారంలో దైవ దర్శనం చేసుకోవటం అనేటటువంటిది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దైవ బలం సదా మకర రాశి వారిని కాపాడుతూ ఉంది అని చెప్పటంలో ఎలాంటి సంశయము లేదు. మరి పద్నాలుగవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే పద్నాలుగవ తేదీ ఉదయం నుంచి పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగపరంగా ప్రశంసలు పొందుతారు. అదనపు బాధ్యతలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారు. చేసేటటువంటి ప్రతి పని కూడా విజయం వైపుగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ తర్వాత పదహారవ తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ ఉదయం వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఇది వ్యాపారపరమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది.
ఉద్యోగపరమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా మారుతుంది. పంతొమ్మిదవ తేదీ ఉదయం నుంచి ఇరవైవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయంలో కొద్దిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా కొంచెం జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మకర రాశి వారు ఈ వారంలో ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.